Good morning leaders. ఈరోజు మనం యాదాద్రి డిస్టిక్ మోత్కూరు మండలం దాచారం విలేజ్లో ఉన్నాం. మన ఫార్మర్ వచ్చేసి భీమమైన శ్రీని దగ్గరికి వచ్చినాం. శ్రీని గారికి మనం మన వెస్టేజ్లోని agri granules, agri 82 promote చేయడం జరిగింది. సారు మాటల్లోనే తెలుసుకుందాం, ఫార్మర్ మాటల్లోనే తెలుసుకుందాం. సార్, మీరు ఏమేమి వాడిర్రు ఈ పంటకి, ఎట్లా వాడిర్రు, మీ యొక్క అనుభవం చెప్పండి సార్.
ఎన్ని రోజులు
ఎన్ని రోజులు అవుతుంది చెప్పండి సార్ ఇది.
సార్? మేము డ్రమ్ సీడ్ వేసినాం, కొంత వెదజల్లే పద్ధతుల ద్వారా వెదజల్లినాం. అయితే స్టార్టింగ్లో మేము దుక్కు చేసుకుంటప్పుడు మేము అగ్రి గ్రాన్యువల్స్ 82 మన vestige company వాళ్ళు మా అప్లయన్స్ చెప్పడం వల్ల అగ్రి వేసినాం. ఇప్పటికీ 40 నుంచి 43 డేస్ అవుతుంది. 40 day approximate 43 days అవుతుంది. మిరాకిల్ రిజల్ట్ సార్, 100% దమ్మున్న ప్రొడక్ట్ vestige. నేను కాదు 10 మంది రైతులకు నేను చెప్పిన, చెప్పడం వల్ల వాళ్ళు కూడా మంచి రిజల్ట్ తీసుకుంటారు. ఆనకాలం వేసినా ఇప్పుడు కూడా వేసినా మీరు ఇప్పుడు చూడొచ్చు. ఒక పిలకకు ఒక దాన్ని పట్టుకుంటే 40 నుంచి 56 పిలకలు ఆనకాలం వచ్చినాయి. ఇప్పుడు కూడా అదే విధంగా ఉంది. మా చుట్టూ ఇక్కడ ఉన్నట్టు నన్ను చూసిన నలుగురు రైతులు కూడా వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. నాకైతే ఈ
మీరు గతంలో కంటే ఇప్పుడు ఏమైనా మెరుగైన రిజల్ట్ ఉన్నాయా, గతం లాగానే ఉందా సార్?
100% result sir, 100% result. ఇంత మంచి ఆపర్చునిటీ మాకు అవకాశం ఈ vestige విన్నింగ్ టీం ఇచ్చింది. మా వాళ్ళకి ఎప్పటికీ మేము రైతులు మేము రుణపడి ఉంటామని నేను ఖచ్చితంగా చెప్పాలనుకున్నాను సార్ ఈ విషయం మీద అయితే. ఎందుకంటే ప్రోడక్ట్లో దమ్ముంది సార్ ఇలా
మీతో పాటు ఇంకా వేరే రైతులు ఎవరైనా వాడొచ్చు కదా సార్?
కంపల్సరీ 100%. నా నెంబర్ కూడా ఇస్తా, మా ల్యాండ్ కూడా వచ్చి విజిట్ రమ్మని చెప్తాను. ఇప్పుడు కూడా మీరు రావచ్చు, చెప్పొచ్చు, నా నెంబర్ కూడా ఇస్తాను మీకు.
ఓకే ఓకే సార్. ఇప్పుడు మీరు ఇట్లా ఎన్ని ఎకరాలు వేసారు సార్ దీనికి మొత్తం?
సార్ ఇప్పుడు ఎకరానికి ఒకటి వేసుకోవచ్చు సార్. ఇప్పుడు మంచి పొలం నేను ఎకరానికి ఒక రకం అంటే 4 ఎకరాలు ఉంటుంది. ఇక్కడ నాలుగు వేసి సార్ ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది సార్. ఇంతవరకు ఏ గుళికలు ఫర్టిలైజర్ అవి ఇవి అన్నారు కదా మన గ్రాన్యువల్స్, ఇంత మంచి రిజల్ట్ ఎప్పుడు దేనికి కూడా రాలేదు. అసలు మిరాకిల్ సార్ ఇది.